ఈ సమయంలో మనం ధ్యానించబోతున్నటువంటి అంశము the interesting facts about Genesis. ఆదికాండ పుస్తకము గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను మనం ఆలోచన చేయబోతున్నాం. జెనిసిస్ అన్నటువంటి పదానికి గ్రీకులో ఆరిజిన్, సోర్స్, జనరేషన్, బిగినింగ్ అనేటువంటి అర్థాలు ఇవ్వబడినవి. ఈ పుస్తకం యొక్క గ్రంథకర్త మోషే. ఈ పుస్తకాన్ని వ్రాసినటువంటి కాలము పద్నాలుగు వందల యాభై టు పద్నాలుగు వందల పది బీసీ. ఈ పుస్తకము యొక్క కీవర్డ్, ముఖ్య పదము ప్రారంభము అనేటువంటి అంశం గురించి మనకు తెలియజేస్తుంది. నేడు ఈ పుస్తకం ధ్యానించడం ద్వారా మనం నేర్చుకునేటటువంటి పాఠాలు, ఈ పుస్తకం మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం గురించి ఆలోచన చేస్తున్నప్పుడు అన్ని జీవులు దేవుని నుండి వచ్చాయని, కాబట్టి ఇప్పుడును మరియు తీర్పులోను ప్రతి ఒక్కరూ ఆయనకి బాధ్యులమై ఉండాలి అనేటువంటిది ఈ యొక్క పుస్తకం యొక్క ఉద్దేశము. నేడు నేర్పిస్తున్నటువంటి పాఠం ఆదికాండము అనేటువంటి ఈ పుస్తకం మనకిస్తున్నటువంటి సందేశం ఏంటి అంటే, ఇది చరిత్ర పుస్తకము మరియు దాని ముఖ్యమైనటువంటి సందేశం లేకుండా పాత నిబంధన పుస్తకం గురించి కానీ క్రొత్త నిబంధన గురించి కానీ మనం తెలుసుకుంటాము అసాధ్యం. కాబట్టి దీని యొక్క చరిత్ర ప్రామాణికమైంది. దీని చరిత్రను మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. రెండవది, సాహిత్య ప్రపంచంలో ఈ పుస్తకము ఎల్లప్పుడూ కూడా గొప్ప పుస్తకంగా పరిగణింపబడింది. మూడవది, ఈ పుస్తకం యొక్క అత్యున్నతమైనటువంటి విలువ సాహిత్యము లేక చారిత్రాత్మకమైనది మాత్రమే కాదు, కానీ మతపరమైంది. దానిలో మనము అనంతమైనటువంటి దేవుని యొక్క జ్ఞానాన్ని, తెలివిని మరియు ఆయన యొక్క మంచితనాన్ని మరియు ఆయన యొక్క శక్తిని గుర్తించేటటువంటి ఏకైక పుస్తకంగా దీన్ని కనుగొంటాం. విశ్వం యొక్క ప్రారంభానికి మరియు అనేక దేశాల చరిత్రకు, వీటన్నిటికీ దేవునికి కలిగినటువంటి సంబంధాన్ని కూడా ఇందులో మనం గుర్తించగలుగుతాం. ఆదికాండం యొక్క పుస్తకం యొక్క ఉద్దేశము మనిషి యొక్క ప్రారంభము మరియు మొదటి మనిషి చేసినటువంటి అనేక క్రియల గురించి ఈ పుస్తకము బహిర్గతం చేస్తుంది. రెండవది, మనిషికి దేవుని వాగ్దానాలని బయలుపరిచాడు. బయలుపరచడం మాత్రమే కాదు, కానీ ఆ వాగ్దానాలను నెరవేర్చడంలో ఆయన తీసుకున్నటువంటి శ్రద్ధాశక్తులు, ఆయన యొక్క నిత్య సంకల్పం ఈ పుస్తకం ద్వారా మనకు అర్థమవుతుంది.
పొజిషన్ ఇన్ the Bible, బైబిల్లో ఈ పుస్తకం యొక్క పొజిషన్ మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇది బైబిల్లో మొదటి పుస్తకంగా ఉంది, పాత నిబంధనలో మొదటి పుస్తకంగా ఉంది. ధర్మశాస్త్ర గ్రంథాలుగా పేర్కొనబడినటువంటి ఆదికాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద ద్వితీయోపదేశకాండము ఈ పుస్తకంలన్నింటిలో ఇది ప్ర ప్రథమ స్థానంలో ఉంది. ఈ పుస్తకమును అనుసరించే మిగిలినటువంటి బైబిల్లో ఉన్నటువంటి అరవై ఐదు పుస్తకాలు కొనసాగుతాయి. ఇందులో యాభై అధ్యాయాలు ఉన్నాయి, ఒక వెయ్యి ఐదు వందల ముప్పై మూడు వచనాలు ఉన్నాయి, ముప్పై ఎనిమిది వేల రెండు వందల అరవై మూడు పదాలు ఈ పుస్తకంలో వాడబడినవి. ఇందులో మనం ప్రాముఖ్యంగా అబ్జర్వ్ చేస్తున్నటువంటి కొన్ని ఉన్నతమైనటువంటి విషయాల గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు, మోషే పుట్టడానికి ముందు దాదాపు మూడు శతాబ్దాల ముందుకి ఆది కాండంలో ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా ముగుస్తాయి. మోషే పుట్టుకకు ముందు మూడు వందల సంవత్సరాల ముందే ఆది కాండంలో జరిగినటువంటి సంఘటనలన్నీ ముగుస్తాయి, మొదటిది. రెండవది, బైబిల్లో ఉన్నటువంటి ఇతర పుస్తకాల కంటే ఎక్కువ సమయాన్ని ఈ పుస్తకం కలిగి ఉంది, కాలాన్ని ఈ పుస్తకం కలిగి ఉంది. ఆదికాండం తప్ప మిగిలినటువంటి అరవై ఐదు పుస్తకాల కంటే ఎక్కువ సమయాన్ని ఆదికాండం కవర్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరగాల్సినటువంటి వారమైన. మొత్తం బైబిల్ అంతట్లో నాలుగు వేల ఒక వంద సంవత్సరాల చరిత్ర నమోదు చేయబడింది. అయితే అందులో సగానికి పైగా అనగా ఇంచుమించు రెండు వేల రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల చరిత్ర ఈ కేవలం ఆదికాండ పుస్తకంలో మాత్రమే నమోదు చేయబడింది. మిగిలినటువంటి ఒక వెయ్యి ఎనిమిది వందల పద్నాలుగు సంవత్సరాల చరిత్ర నిర్గమకాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మిగిలినటువంటి అరవై ఐదు పుస్తకాల్లో నమోదు చేయబడుతున్నటువంటి విషయాన్ని మనం గుర్తిస్తాం. ఆదికాండం పుస్తకంలో మూడు భౌగోళిక భాగాలుగా విభజింపబడింది ఆదికాండ పుస్తకం. అందులో మొదటిది సారవంతమైనటువంటి నేల, సారవంతమైనటువంటి ప్రదేశం గురించి మాట్లాడుతుంది. మొదటి అధ్యాయం నుండి పదకొండు అధ్యాయాలు. ఇందులో రెండు వేల సంవత్సరాల చరిత్ర మరియు పదిహేను వందల మైళ్ళకు పైగా విస్తరించినటువంటి ఆ సారవంతమైనటువంటి నేల, ఆ ప్రదేశాన్ని మనం గుర్తిస్తూ ఉంటాం. రెండవ భాగం ఇస్రాయేల్ గురించి మాట్లాడుతుంది, పన్నెండో అధ్యాయం నుండి ముప్పై ఆరు అధ్యాయాలు. ఇది కనాను అనేటువంటి దేశంలో జరిగినటువంటి సంఘటనలు ఇంచుమించు నూట తొంభై మూడు సంవత్సరాల చరిత్రను ఈ పన్నెండు నుండి ముప్పై ఆరు అధ్యాయాలలోపు మాట్లాడుతుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తిస్తాం. ఆ తదుపరి మూడవ భాగము ఈజిప్ట్, ఐగుప్తు. ఇందులో ముప్పై ఏడో అధ్యాయం నుండి యాభై అధ్యాయం వరకు సంఘటనలు మనకు కనపడతాయి. సుమారు తొంభై మూడు సంవత్సరాల కాలము ఈ యొక్క ముప్పై ఏడు నుండి యాభై వరకు అధ్యాయాల్లో మనం కనుగొంటాం.
కాబట్టి ఆదికాండము మూడు భౌగోళిక భాగాలుగా విభ విభాగింపబడింది. అందులో మొదటిది సారవంతమైనటువంటి ప్రదేశము, మొదటి నుండి పదకొండు అధ్యాయాలు. రెండవది ఇస్రాయేల్ యొక్క చరిత్ర, పన్నెండు నుండి ముప్పై ఆరు అధ్యాయాలు. మూడవది ఐగుప్తు, ముప్పై ఏడు నుండి యాభై అధ్యాయాలు. ఈ మూడు భాగాల్లో కూడా ఆదికాండ పుస్తకము విభాగింపబడింది అనే విషయాన్ని గుర్తిస్తున్నాం. తర్వాత ఎందుకు దేవుడు ఇశ్రాయేల్ని ఎన్నుకున్నాడో అనేటువంటి విషయాన్ని మొదటి అధ్యాయం నుండి పదకొండు అధ్యాయాల వరకు వివరణ మనకు కనపడుతుంది. ఇస్రాయేల్ ప్రజలను ఎన్నుకోవడానికి కారణం ఆదికాండం మొదటి అధ్యాయం నుండి పదకొండు అధ్యాయాల వరకు ఆ అధ్యాయాల వివరణ మనకు కనపడుతుంది. రెండవది, ఎలా ఇశ్రాయేల్ని దేవుడు ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు అనేటువంటిది పన్నెండు అధ్యాయం నుండి యాభై అధ్యాయాల్లో ఆ వివరణ మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ విధంగా మనం పుస్తకాన్ని విభాగించుకుంటూ వెళితే సవివరణమైనటువంటి వివరణ మనకు వస్తుంది. ఆ పుస్తకాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవడానికి అవగాహన ఏర్పడుతుంది. తర్వాత అబ్రాహాముకి ఇవ్వబడినటువంటి మూడు నిర్దిష్టమైనటువంటి వాగ్దానాలను ఈ పుస్తకంలో మనం చూస్తాం. ఈ వాగ్దానములు ఆదికాండము పన్నెండో అధ్యాయము మొదటి మూడు వచనాల్లో మనకు కనపడతాయి. మరియు ఆదికాండం పదిహేనో అధ్యాయము మొదటి నుండి ఇరవై ఒకటో అధ్యాయం వచనంలో కూడా మనం ఈ విషయాన్ని మనం చూడవచ్చు. మూడు నిర్దిష్టమైనటువంటి వాగ్దానాలు ఏంటంటే, మొట్టమొదటిది గొప్ప భూమిని గూర్చినటువంటి వాగ్దానం. ఐగుప్తు నుండి యూఫ్రటీస్ మహానది వరకు ఈ యొక్క భూమి ఇవ్వబడుతుంది, ఆదికాండము పదిహేను అధ్యాయము ఎనిమిదో వచనంలో. రెండవది గొప్ప దేశం యొక్క వాగ్దానం. అబ్రాహాముకు దేవుడు వాగ్దానం చేసినట్లు నేను నీ సంతతిని మిక్కిలి హెచ్చిస్తాను అని చెప్పాడు. దాన్ని ఆదికాండం పదిహేను అధ్యాయం ఐదవ వచనంలో, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రము లెక్కించుట నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానము అలాగునని అవునని చెప్పాను. సో రెండో వాగ్దానము గొప్ప దేశమును గూర్చినటువంటి వాగ్దానం. సంతానాన్ని అభివృద్ధిపరిచి గొప్ప నేషన్గా నిలబడతాను అని చెప్పి అబ్రాహాముకు దేవుడు వాగ్దానం చేశాడు. మూడో వాగ్దానము గొప్ప ఆశీర్వాదం కలిగినటువంటి వాగ్దానం. నేను నిన్ను ఆశీర్వదిస్తాను మరియు నీ పేరును గొప్ప చేస్తాను మరియు నిన్ను బట్టి అనేకులను ఆశీర్వదిస్తాను అనే వాగ్దానాన్ని అబ్రాహాముకు చేశాడు. కాబట్టి ఆదికాండ పుస్తకంలో తండ్రి అయినటువంటి దేవుడు అబ్రాహాముకు చేసినటువంటి మూడు నిర్దిష్టమైనటువంటి వాగ్దానాలు. ఒకటి గొప్ప భూమికి సంబంధించినటువంటి వాగ్దానం, రెండవది గొప్ప దేశానికి సంబంధించినటువంటి వాగ్దానం, మూడవది గొప్ప ఆశీర్వాదానికి సంబంధించినటువంటి వాగ్దానాన్ని మనం చూస్తాం. తదుపరి ఆదికాండము దాదాపు అన్నిటికీ ప్రారంభానికి సంబంధించినటువంటిది అని మనం గుర్తించాల్సినటువంటి వారమైన అన్నిటి ప్రారంభానికి.
మొట్టమొదటిగా విశ్వం యొక్క ప్రారంభాన్ని తెలియజేస్తుంది. తర్వాత వివాహం యొక్క ప్రారంభాన్ని తెలియజేస్తుంది. విమోచన యొక్క ప్రారంభాన్ని తెలియజేస్తుంది. జీవం యొక్క ప్రారంభాన్ని తెలియజేస్తుంది. పాపం యొక్క ప్రారంభాన్ని తెలియజేస్తుంది. ప్రవచనం యొక్క ప్రారంభాన్ని తెలియజేస్తుంది. మానవ జాతి యొక్క ప్రారంభాన్ని తెలియజేస్తుంది. మరణం యొక్క ప్రారంభాన్ని తెలియజేస్తుంది. భాషల యొక్క ప్రారంభాన్ని తెలియజేస్తుంది. సబ్బాతు అనగా విశ్రాంతి దినం యొక్క ప్రారంభాన్ని తెలియజేస్తుంది. ఫ్యామిలీస్ అనగా కుటుంబాల యొక్క ప్రారంభాన్ని గురించి తెలియజేస్తుంది. సాక్రిఫైస్ అనగా బలుల యొక్క ప్రారంభం గురించి కూడా తెలియజేస్తుంది. ఈ అంశములన్నీ కూడా ప్రారంభం ఎక్కడి నుండి? ఆదికాండము నుండి. కాబట్టి ప్రతి దాని యొక్క ప్రారంభం గురించి ఆదికాండ పుస్తకం మాట్లాడుతుంది అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఇంకా ఆదికాండం ఏమేమి కవర్ చేస్తుంది అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు సృష్టిని సృష్టి యొక్క ప్రారంభం గురించి సంపూర్ణంగా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. తర్వాత మనిషి ఎలా పతనమైపోయాడో దాని యొక్క స్థితిని అంతటిని కూడా తెలియజేస్తుంది. తర్వాత నాగరికత ఎలా వ్యాప్తి చెందిందో ఆదికాండ పుస్తకం గ్రంథం చదివితే మనకు అర్థమవుతుంది. తర్వాత ఒక గొప్ప వరద, గ్రేట్ ఫ్లడ్ ఏ విధంగా వచ్చింది అనేటువంటి విషయాన్ని ఆదికాండ పుస్తకం మనకు తెలియజేస్తుంది. తర్వాత అబ్రహాము యొక్క పిలుపు, అంటే దేవుడు అబ్రహాముకు అందించినటువంటి పిలుపు గురించి ఆదికాండ పుస్తకం తెలియజేస్తుంది. తర్వాత మెస్సియాను గూర్చినటువంటి వాగ్దానాలు, ప్రవచనాల గురించి ఆదికాండ పుస్తకం మనకు తెలియజేస్తుంది. తర్వాత ఐగుప్తులో యోసేపు యొక్క జీవితం ఎలా కొనసాగిందో ఈ ఆదికాండ పుస్తకం కవర్ చేస్తుంది. సో ఆదికాండ పుస్తకాన్ని మనం చదువుతున్నప్పుడు సృష్టిని గురించి మనం తెలుసుకోవచ్చు, మనిషి యొక్క పతనం గురించి తెలుసుకోవచ్చు, తర్వాత నాగరికత వ్యాప్తి ఎలా చెందిందో మనం తెలుసుకోవచ్చు, తర్వాత వరద, గ్రేట్ ఫ్లడ్ ఎలా వచ్చిందో మనం తెలుసుకోవచ్చు, అబ్రహాము ఏ విధమైనటువంటి పిలుపును పొందుకున్నాడు, ఆ పిలుపులో దాగి ఉన్నటువంటి ఇంక్లూడ్ అయినటువంటి అంశాలు ఏంటి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవచ్చు, మెస్సియాను గురించినటువంటి వాగ్దానాలు మనం తెలుసుకోవచ్చు, ఐగుప్తులో జోసెఫ్ జీవితం ఎలా కొనసాగింది అనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తించవచ్చు. కాబట్టి ఈ పుస్తకం యొక్క అంశాల గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు బైబిల్ విద్యార్థిగా ఈ పుస్తకం గురించినటువంటి సవివరమైనటువంటి ఆలోచనలతో మనము ఈ పుస్తకాన్ని చదవాల్సినటువంటి వారమైన. ఆ తదుపరి ఆదికాండము మెస్సియాను గూర్చినటువంటి కొన్ని ప్రిడిక్షన్స్ కూడా చేసింది. అవేంటంటే ఆదికాండము మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు స్త్రీ సంతానంగా ఉన్నాడు అనే విషయాన్ని గుర్తు చేస్తుంది. ఆ తదుపరి నాలుగో అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఆదాము సంతతి వాడైనటువంటి షేతు సంతతి నుండి క్రీస్తు రాబోతున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆదికాండము తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో నోవాహు సంతతి వాడైనటువంటి షేము సంతానం గురించి మాట్లాడుతూ ఆ యొక్క జీనియాలజీ ప్రకారము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లోకానికి రాబోతున్నటువంటి విషయాన్ని గుర్తిస్తున్నాం. ఆ తదుపరి ఆదికాండము పన్నెండు అధ్యాయం మూడో వచనంలో అబ్రహాం యొక్క సంతతి గురించి మాట్లాడుతున్నాడు. అబ్రహాం యొక్క సంతతిని క్రీస్తు వారి ద్వారా ఎలా ఆస్వాదించబోతున్నాడు క్రీస్తునందు. ఆ తదుపరి ఆదికాండం ఇరవై ఒకటి పన్నెండవ వచనంలో అబ్రాహాము సంతతి వాడైనటువంటి ఇస్సాకు ఇస్సాకు గురించి, ఆ తదుపరి ఆదికాండం ఇరవై ఐదు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఇస్సాకు సంతతి వాడైనటువంటి యాకోబు, ఆ తదుపరి ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము పదో వచనంలో యూదా గోత్రం గురించి మాట్లాడుతూ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లోకానికి ఏ గోత్రం నుండి, ఏ సంతతి నుండి ఎలా వస్తున్నాడో దాని గూర్చినటువంటి కొన్ని ఆలోచనలను ఆదికాండ పుస్తకం మనకి తెలియజేస్తుంది. కాబట్టి ఈ ఆదికాండ పుస్తకం గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు అది మనకు అందిస్తున్నటువంటి పాఠం గురించి మనం ఆలోచన చేస్తున్నటువంటి వారమైన దాన్ని మనం మనసులో పెట్టుకుని అన్ని జీవులు దేవుని నుండి వచ్చావు, మనము ఆయనకి రెస్పాన్సిబుల్, మనము ఆయన తీర్పులను ఇప్పుడు ప్రస్తుతం మనం జీవిస్తున్నటువంటి జీవితంలో ఆయనకి మనము బాధ్యులమై ఉన్నాము అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి వారమైన. ఇది చరిత్ర పుస్తకాన్ని మాత్రమే కాదు, ఇది మతపరమైనటువంటి పుస్తకం. దీని గురించి సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంటేనే మనకు పాత నిబంధన అర్థమవుతుంది. రెండవది క్రొత్త నిబంధన వెళ్ళడానికి, క్రొత్త నిబంధన చదవడానికి, అవగాహన చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పాం. ఇది సాహిత్య ప్రపంచంలో గొప్ప పుస్తకంగా పరిగణింపబడుతుందని చెప్పాం. ఆ తదుపరి దేవుని యొక్క మంచితనం గురించి, దేవుని యొక్క అనంతమైనటువంటి జ్ఞానాన్ని గురించి, ఆయన యొక్క సర్వశక్తిని గురించి ఈ పుస్తకంలో మనం కనుగొంటామనేటువంటి విషయాన్ని చెప్పాం. సృష్టి యొక్క ఆరంభం గురించి, సకల దేశాల యొక్క చరిత్ర అంతా కూడా ఈ పుస్తకంలోనే మనకు లభ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాం. కాబట్టి మనిషి యొక్క ప్రారంభము మరియు మనిషి యొక్క మొదటి చర్యలు, క్రియలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఈ పుస్తకం బహిర్గతం చేస్తుంది. కాబట్టి ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆసక్తి, ఆ ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం సవివరంగా తెలుసుకుని వాటిని మనం మన మదిలో ఉంచుకుని ఈ పుస్తకాన్ని చదివితే దేవుడు ఏ ఉద్దేశం చొప్పున ఈ పుస్తకాన్ని మనకు అందించాడు మోషే ద్వారా, ఆ ఉద్దేశాన్ని ఎరిగినటువంటి వారంగా దేవుని చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చుకోవడానికి, దానికి లోబడడానికి మనం తగు ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఆదికాండ గ్రంథం నుండి ఆసక్తి ఆశ్చర్యకరమైనటువంటి అంశాలను మనం ఈ సమయంలో చూసాం. కాబట్టి వీటిని మనం మదిలో ఉంచుకుని ముందు కొనసాగడానికి ప్రయత్నం చేద్దాం.